ఉల్లిపాయంత ఊరిలో ములక్కాడంత ముసలమ్మ ఉండేదంట. ఆ ములక్కాడంత ముసలమ్మ దగ్గర బంగాళదుంపంతా బంగారం ఉందంట. ఆ బంగాళదుంపంతా బంగారాన్ని ములక్కాడంత ముసలమ్మ బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేసిందంట. ఆ బంగాళదుంపంతా బంగారాన్ని ములక్కాడంత ముసలమ్మ బీరకాయంత బీరువాలో పెట్టడం దొండకాయంత దొంగోడు చూశాడంట. ఆ దొండకాయంత దొంగోడు బీరకాయంత బీరువాలోని తాటికాయంత తాళం బద్దలు కొట్టి బంగాళదుంపంతా బంగారాన్ని ఎత్తుకుపోయాడంట. అప్పుడు ములక్కాడంత ముసలమ్మ బీరకాయంత బీరువా నుండి బంగాళదుంపంతా బంగారాన్ని దొండకాయంత దొంగోడు ఎత్తుకుపోవడం చూసిందంట. అప్పుడు ములక్కాడంత ముసలమ్మ పొట్లకాయంత పోలీసులతో బంగాళదుంపంతా బంగారం కోసం చెప్పిందంట. అప్పుడు పొట్లకాయంత పోలీసులు జీలకర్రంత జీప్ వేసుకుని లవంగం మొగ్గంత లాఠీ కర్ర తీసుకుని దొండకాయంత దొంగోని పట్టుకుని జామకాయంత జైల్లో వేసి బంగాళదుంపంత బంగారాన్ని ములక్కాడంత ముసలంకి ఇచ్చేశారంట.